డాక్టర్ బిదాన్ చంద్రరాయ్ జన్మదిన సందర్భంగా జాతీయ డాక్టర్స్ డేను పద్మశాలి సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో ఆరుమూరు పట్టణంలోని పద్మశాలి కులానికి చెందిన డాక్టర్ ప్రకాష్ ఆర్థోపెడిక్ రుద్ర శ్రీనివాస్ రాంప్రసాద్ చిలుక శ్రీనివాస్ హోమియో వైద్యులు రణవీర్ అమర్నాథ్ కావ్య చైల్డ్ స్పెషలిస్ట్ మరియు ద్రౌపది ప్రవీణ్ కుమార్ గంగాధర్ పిఎంపీలను ఘనంగా సన్మానించారు పద్మశాలి సంక్షేమ సేవా సమితి అధ్యక్షులు మేక మోహన్ దాస్ కార్యదర్శి కొక్కుల రమాకాంత్ మాట్లాడుతూ ప్రజల మెరుగైన ఆరోగ్యం కోసం తమ జీవితాలను అంకితం చేస్తూ నిరంతరం చేసిన సేవలను గుర్తిస్తూ మా పద్మశాలికి చెందిన డాక్టర్స్ను జాతీయ వైద్య దినోత్సవం సందర్భంగా సన్మానిస్తున్నామని తెలిపారు వారు మా పద్మశాలి కుల బాంధవులకు మరింత మెరుగైన వైద్య సేవలను అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం తరపల అధ్యక్షులు నూకల నారాయణ బండి అనంతరావు రుద్రరాజేశ్వర్ సైబా సుధాకర్ వేముల ప్రకాష్ సదమస్తుల గణపతి మూర్త మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు రవి కాక సభ్యులు ఏడేలి శ్రీనివాస్ అందే నాగేశ్వరరావు శ్యామరావు సురకుట్ల భూమేశ్వర్ దశరథ్ మురళి తదితరులు పాల్గొన్నారు జాతీయ డాక్టర్ సందర్భంగా వారి సేవలను గుర్తించి ఎటువంటి వైద్యులు మన ఆత్మలో ఉండడం చాలా మనకు ఆనందంగా ఉంది ఎంతో సేవా కార్యక్రమాన్ని ఈ ఆత్మ ప్రాంతంలో జిల్లా ప్రాంతంలో సరేదు ప్రాంతంలో ఉన్నటువంటి అగ్ని గ్రామాలకు కూడా మంచి సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారికి ఈరోజు మా సంక్షేమ సేవా సంస్థ ఉంటున్న వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక చిన్న ఆత్మీయ సన్మానాన్ని వారికి చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు పద్మశాలి సంక్షేమ సేవ సంగతి తరఫున డాక్టర్ ప్రకాష్ గారికి నిర్మాణం చేయడానికి పద్మశాలి ప్రతినిధులు మరియు ఆరు ఇక్కడికి రావడం జరిగింది వారికి ధన్యవాదాలు ఇస్తున్నారు అలాగే జన్మనిచ్చేది తల్లైతే పునర్జన్మనిచ్చేది డాక్టర్ వైద్యులు ఎందుకంటే ఈరోజు డాక్టర్ వారందరికీ కూడా నేను శుభాభిన తెలియజేస్తున్నాను మరియు సదా సేవలో ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఈ రోజు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు పద్మశాలి సేవా సమితి ఆర్మూర్ విభాగం నుంచి వచ్చిన అధ్యక్షులు నాయక మోహన్ దాస్ గారు కార్యదర్శి రమాకాంత్ గారు వివిధ తరఫుల అధ్యక్షులు పద్మశాలి సంఘం అధ్యక్షులు ఈరోజు మా హాస్పిటల్ ఒకటి హాస్పిటల్ ఇచ్చేసి నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను పద్మశాలి సేవా సమితి ఆరుగురు వారు ఇలాంటి సంఘసేవ కార్యక్రమాలు సంఘానికి ఉపయోగపడే పనులు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది ఇట్లాంటి పనులు ఇంకా ముందు కూడా చేయాలని కోరుకుంటున్నాను మీ అందరికీ నా తరఫున కృతజ్ఞతలు జయ గారికి జాతీయ రైతుల దినోత్సవం సందర్భంగా వారు చేస్తున్నటువంటి సేవలకు గుర్తించి మా పద్మశాలి ఆ కులబాంధవమైనటువంటి రణ్వీర్ గారికి సంక్షేమ సేవ సమితి తరఫున ఒక చిరు సన్మానాన్ని చేయడం జరిగింది వారి సేవలు మరింత మా పట్నసాగి కుల బాంధవులకు ఎక్కువగా ఉండాలని ఆశిస్తూ ఈ సందర్భంగా మనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాము పద్మశాలి సంఘం సభ్యులకు పెద్దలకు అధ్యక్షుల అందరికీ డాక్టర్ చేసిన మనకి మమ్మల్ని గుర్తించి జ్ఞాపికను అందజేశాను సన్మాచాను మీ అందరికీ ఉన్నాను ధన్యవాదాలు నేను సంఘ సభ్యుల పిల్లలకు ఎవరైనా వస్తే కూడా వాళ్ళకు